హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే మా మండపం ఉందన్నమాట, దేవుడి మండపము కబోర్డ్స్ తోటి చేయించింది నేను. అయితే ఆ మండపం పైన ముందు పక్క మా పాపకి కొంచెం పెయింట్ కానీ ఏదన్నా వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా వెంటనే వేసేసింది అనమాట. ఈ పెయింటు ఏమంటే వాటర్ పెయింట్ చాలా బాగా వేసిద్ది అనమాట. కింద పక్క అయితే ఓము రెండు మధ్యలో కింద మాత్రం ఒక ప్లేట్ పెట్టి గీసేసి రౌండ్గా ఆవుని అరటి చెట్టు వేసింది. పైన వచ్చేసి ఏమేసిందంటే వినాయకుడు కిందకు దిగినట్టు వేసింది. తమ్నేల్లో ఉంటుంది చూడండి. పెయింట్ అయితే చాలా బాగా వేసింది. అరటి చెట్టుకు కూడా రియల్ అరటి చెట్టు వచ్చి గెల గెల వచ్చి గెలకు మళ్ళీ పువ్వు వచ్చినట్టు వేసింది. మా మండపానికి ముందు పక్క బాగుంటుందిలే ఇలా వేస్తే అనిపించింది అమ్మాయికి. పైన మాత్రం ఇలా వేసింది, కింద పక్క మళ్ళీ అంటే మనం దేవుడి సామాను పెట్టుకోవడానికి అని చెప్పి మళ్ళా వేసింది అనమా గీసి పెట్టింది అనమాట. అరటి చెట్టు ఆవుని రావుని రియల్గా చూ రియల్ ఆవులాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. అంటే దేవుడి మండపం మీద ఆవు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి వేసింది అనమాట. ఈ వేసిన పెయింట్ ఎలా ఉందో మీకు మీకు ఐడియా ఉంటే వేసుకోవచ్చు, కానీ ఎవరికైనా వచ్చి ఉంటే నాకైతే ఐడియా లేదు, మా పాపకైతే ఐడియా ఉంది. అదిగో ఆవుకైతే మెడలో గంటలు పెట్టింది. అన్నీ అంటే మనము ఏమేమి పెడతామో దేవుడు మండపంలో ఎలా ఉంటాయి, రియల్గా ఆవులకి మనము ఎలా పెడతామో అలా ఆవులు పెట్టింది, కొమ్ములు పెట్టింది, కొమ్ములు మెలిక తిరిగేలాగా. ఇప్పుడు ఎక్కడ ఏంటంటే పైన ఏంటంటే మళ్ళా ఇదేమో ముందు రోజు నైట్ వేసింది, మొన్న ఇది నిన్న వేసింది అనమాట. ఫస్ట్ ఏనుగు వేయాలనుకుంది, వద్దులే నాన్న ఏనుగు ఎందుకులే అంటే వినాయకుడిని వేసింది అనమాట. చాలా బాగుంది. గో తల గోపురము, తల మాత్రం తొండం కిందికి ఇలా మెలిక తిరిగినట్టు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. కింద కంటే కూడా పైన ఇంకా బాగుందేమో అనిపించింది. చెవులు వేసింది, ఎల్లో వేసి ఎల్లోకి వైట్ వేసి వైట్ పైన అన్నీ బ్లాక్ లైన్స్ పెట్టింది, నాము కన్ను పెట్టింది. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదో చూడండి, మండపానికి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందని మాత్రం ముందైతే మాకైతే అసలు ఆలోచన లేదు. మా అమ్మాయి వేస్తానమ్మ బాగుంది అని అంటే సరే వేసేయలే అని చెప్పి స్వస్తిక్కు ఓం ఉంది. అందుకని ఆ మధ్యలో పైన మనం లాక్కునే హ్యాండిల్స్ ఉన్నాయి కదా, దానికి పైన దానికి కింద ఆనిచ్చి రౌండ్ గీసుకొని వేసింది అనమాట. బాగా అనిపించింది నాకైతే. బొట్టు పెట్టి అన్నీ అనమాట. అది పెద్దదేం కాదు, మోయినంగా ఉంటుంది. ఆ మండపానికి కబోర్డ్స్ తోటి చేపించింది. వైట్ కాబట్టి, వైట్ అంటే క్రీమ్ కలర్ కాబట్టి షేడ్లు వచ్చింది దానికి కాబట్టి ఇది బాగుంది. కంప్లీట్గా ఫ్లవర్స్ వేసింది. కంప్లీట్గా నామం పెట్టి ఫ్లవర్స్ వేసి తొండము చెవులు మొత్తం అయిపోయింది. ఇలా ఉందన్నమాట వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్. మీకు కూడా ఎవరికైనా ఐడియా ఉంటే వేసుకోండి. మాకైతే ఇప్పటి వరకు ఐడియా లేదు, మా పాపకు ఐడియా ఉంది, వేసింది అనమాట. ఆ కింద పక్క కూడా వేరే అది వేయాలని ఫ్లవర్స్ అన్నీ గీసుకోవాలంటుంది. ఈరోజు వేస్తా, అది రెండో వీడియోలో అప్లోడ్ చేస్తాను ఏం వేస్తుంది అని. ఇదైతే ఈ రెండు అయితే ఇలా వేసింది అనమాట. నేను అసలు ఇలా గీపిద్దాం అనుకున్నా, చెక్కిద్దామని, కానీ ఇలా వేపిచ్చా.